అందరికీ శుభోదయం. ఓం గం గణపతే నమః. చంద్రమహర్దశలో శని అంతర్దశ ఫలితములు, దానములు, దోషాపవాదములు. Line BSK Prasadarao Siddhanti, voice of 1952 BSK Prasada Siddhanti. ఈ వీడియో కడవరకు చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయమును కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్లో రాయండి. తర్వాత ఈ వీడియోని మీరు మీ బంధుమిత్రులు అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad Siddhanti ఛానల్ని ఎంతవరకు కూడా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వారు దయించి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమస్కారం గురువుగారు. నిన్నటి వరకు కూడా చంద్రమహాదశలో చంద్రుడు, కుజుడు, రాహు, గురుడు అంతర్దశల గురించి మీరు చెప్పారు. ఈ రోజుని చంద్రమహాదశలో శని అంతర్దశ గురించి మీరు వివరంగా చెప్తారని నేను ఆశిస్తున్నాను. అయితే చంద్రమహాదశలో శని అంతర్దశ, శని ఉన్న స్థానాలు ఏమిటి, ఏ స్థానాలు ఉంటే ఏ ఫలితం కలుగుతుంది, తర్వాత దానివల్ల దోషాలు ఏంటి, ఆ దోషాలకి పరిహారాలు ఏంటి, ఇవన్నీ కూడా మాకు వివరంగా చెప్పండి. నెక్స్ట్ చంద్రమహాదశలో శని అంతర్దశలో ద్వితీయ సప్తమ స్థానంలో ఉన్న కానీ ఉన్నట్టయితే దానికి దోష పరిహారానికి ఏమి చేయాలి, అది కూడా కొంచెం వివరంగా చెప్పండి గురువుగారు. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. అలాగే చెప్తాను ఆయన, నీ ప్రశ్నకి ఆన్సర్ ఇస్తాను. చంద్రమహాదశలో శని అంతర్దశ అందు శని భుక్తి అందు అది ఇచ్చే ఫలితాల గురించి వివరంగా చెప్తున్నాను. చంద్రమహాదశ అన్నట్టయితే 10 సంవత్సరాల స్పాన్ ఉంటుంది. అయితే చంద్రలో శని 19 నెలలు మాత్రం ఉంటుంది, అంటే సంవత్సరం 7 నెలలు. ఇందులో ఈ యొక్క శని తను ఉండే స్థానాలను బట్టి మనకి మంచి చెడుల్ని ఫలితాలు ఇస్తుంది. అయితే మహందశ పవర్ఫుల్గా ఉన్నట్టయితే మటుకు అంతర్దశ పర్వాలేదు. మహందశ పవర్ఫుల్గా లేకపోతే మటుకు అంతర్దశ డామినేట్ చేస్తుంది. సరే, ఎనే చంద్రమహాదశలో శని భుక్తి అందు శని లగ్నంలో అయితే కేంద్ర కోణములను కానీ, అంటే 1 4 7 10 స్థానాల్లో కానీ, 1 5 9 స్థానాల్లో కానీ ఉన్నెడల, తృతీయ లాభములు 3 11 ఇళ్లలో ఉన్నెడల, ఉచ్చ స్వక్షేత్రములను కానీ, అంటే శనికి ఉచ్చక్షేత్రము తులలో కానీ, స్వక్షేత్రం అన్నట్టయితే మకర కుంభాలు కానీ ఉన్నెడల, ప్రభు సన్మానము అంటే అధికారుల వలన సన్మానం జరుగుతుంది. బంధు సమాగమం, బంధువులు కూడా మన ఇంట్లో తచ్చాడుతూ ఉంటారు. ధనవాహన సంప్రాప్తి, ధనము ఉంటుంది, వాహనము ఉంటుంది, మనకు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. శని ఇవ్వని ఫలితాలు అంటూ ఏమీ ఉండవు. కార్యసిద్ధి, మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తర్వాత శరీర సౌఖ్యము అంటే దేహారోగ్యం ఉంటుంది, ముందర శరీర సౌఖ్యం కూడా బాగుంటుంది. తర్వాత విశేష కీర్తి, తర్వాత తీర్థయాత్రలు చేయుట అంటే పిలిగ్రిమేజ్, కోరిన చోటకి కోరిన దేవుడిని చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత పడమర దిశ ప్రయాణాలు కూడా ఎక్కువగా లాభిస్తాయి. పశ్చిమ దిశ ప్రయాణము, శని పశ్చిమ స్థానంలో ఉంటారు కాబట్టి చెప్తున్నాను. తర్వాత రాజదర్శనము, తన యొక్క ప్రభు వలన సౌఖ్యము అంటే తను ఎక్కడ ఏ కంపెనీలో జాబ్ చేస్తున్నాడో ఆ కంపెనీలో యజమాని వలన కూడా ఇతని సౌఖ్యదాయకంగా ఉంటుంది. తను ఎక్కడ చేస్తున్నాడో దానికి అధికారుల వలన కూడా సౌఖ్యంగా ఉంటుంది. రాజుల వలన కూడా సౌఖ్యదాయకంగా ఉంటుంది. తర్వాత మంచి సౌఖ్యము, గోవుల మొదలగు వాని యొక్క వృద్ధి, సేవకుల యొక్క అభివృద్ధి కూడా కలుగుతుంది చంద్రుల్లో శనిలో అయినట్టయితే. దశానాథుడైన చంద్రదశలో శని ముక్తందు శని లగ్నలాగా అయితే షష్ఠ అష్టమ వ్యయములందు ఉన్నాడలా అంటే 6, 8, 12 స్థానాలుగానే ఉన్నట్టయితే నీచరాశి అందున్న శనికి నీచరాశి మేషరాశిలోగానే ఉన్నట్లయితే ఆ భుక్తిలాగా అయితే 5 మాసాల వరకు కూడా శరీరపీడ ఉంటుంది. అంటే శని చంద్రులో శని స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా 1 సంవత్సరం 7 నెలల్లో ఫస్ట్ 5 నెలల్లో కూడా కొంచెం శరీరపీడ, సమాన మరంజన యొక్క నాశనము, జంతు నాశనము, కలహము, రాజులతోటి పెద్దలతోటి విరోధము వచ్చే అవకాశాలు ఉన్నాయి. బంధునాశనం కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. సేవకులతోటి విరోధం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత నీచజనులతోటి కలహం ఆడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. స్థానచలనము, ప్రయత్నించిన ధనము యొక్క నష్టము కూడా కలుగుతుందని శాస్త్రంలో ఉంది అని నేను చెప్తున్నాను. అయితే ఈ శని భగవానునికి రవి యొక్క సంబంధ వీక్షణ కలిగి ఉన్నాడలా అంటే రవితోగానే కలిసినట్టయితే ఈ శని తండ్రి గారికి ఆరోగ్యం బాగుండదు. ఒక్కొక్కసారి మారకము అంటే మరణం వరకు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. పితృనాశనము తండ్రి గారికి మంచిది కాదు. బంధునాశనము, బంధువులతోటి విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజవిరోధము, ద్రవ్య నష్టము, ఉద్యోగ వినాశనం ఇవి కలుగుతాయి. అయితే ఈ రవి ఉచ్చ స్థితిలో ఉన్నట్టయితే ఫలితాలు వేరేగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రవి నీచ స్థితిలో ఉంటే ఫలితాలు వేరేగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క శని చంద్రమహాదశలో, శని అంతర్దశలో శని చంద్రుని యొక్క కాంబినేషన్ వలన అంటే చంద్రుని యొక్క కాంబినేషన్ వలన శని బాగుంటాడు, చంద్రుడు పాడవుతాడు. వీక్షణం కలిగినల్లా రాజుల సౌఖ్యము, పట్టు వస్త్రాలు, పట్టు పీతాంబరాలు ధరించుట, పుత్రప్రాప్తి, తర్వాత పూర్వ స్నేహితుల యొక్క దర్శనము ఇవి లభిస్తాయండి. అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని నేను చెప్పవచ్చు.
తర్వాత శని చంద్రమహర్దశలో శని అంతర్దశలో శనికి కుజుని యొక్క సంబంధ వీక్షణములో అంటే సంబంధం అంటే తన అటాచ్మెంట్, వీక్షణం అంటే చూపు ఉన్న ఎడల అలా ఉన్నట్టయితే ఉన్నత ప్రదేశం నుంచి పడటం వలన దెబ్బలు తగలటం, అంటే పైనుంచి కింద పడి యాక్సిడెంట్స్ అన్నీ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వల్ల కూడా వ్యవహారాల్లో విరోధము, కలహాలు, మిత్రుల వలన కూడా కలహాలు ఉంటాయి. భూమి వలన అపనాశనము, భూముల వలన నాశనం ఉంటుంది, భూముల వలన ధన నష్టం ఉంటుంది. తర్వాత రాజుల వలన బాధ, ఇవన్నీ కూడా మున్నగిన అన్నీ కూడా కలుస్తాయి. వైద్య సేవ విపరీతంగా చేయాల్సిన అవసరం వస్తుంది. ఆ యొక్క కుజుడు లగ్నాత్తు కూడా ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానానికి కొంచెం బాధ కలిగి అక్కడ సర్జరీ, ఆపరేషన్ పడే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇదంతా కూడా జాతకం చూసి వివరంగా చెప్పడానికి వీలవుతుంది. ఇది గ్రాస్ రీడింగ్స్ మాత్రమే. అయితే ఈ యొక్క చంద్రమానశలో శని అంతర్దశలో శని బుధుని యొక్క సంబంధ వీక్షణముల వలన, అంటే శనికి బుధుడికి మిత్రత్వం ఉంది కాబట్టి ఈ యొక్క సంబంధం కానీ వీక్షణ అంటే చూపు కానీ ఉన్నట్టయితే వేదశాస్త్రంలో ఒక అభిరుచి, కమ్యూనికేషన్ స్కిల్, తర్వాత కరస్పాండెన్స్ చేయటము, అకౌంట్స్ నేర్చుకోవటము, తర్వాత చిత్రలేఖనాలు వేయటము, తర్వాత వ్యాపార తెలివితేటలు ఉంటాయి, తర్వాత వ్యవహార జ్ఞానం కూడా ఉండే అవకాశం ఉంది, నేర్పరితనము, తర్వాత మేనమామ యొక్క సౌఖ్యము, వస్త్రాలంకార ప్రాప్తి, ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. అయితే గురునా సమితే దృష్టే పుత్రనాశనం తదేవచ బుద్ధిభ్రంశం దేహబాధ స్వస్థాన చలనం తదా. అంటే గురుని యొక్క సంబంధ వీక్షణంలో కలిగి ఉన్న ఈ యొక్క చంద్రమహదశలో శని అంతర్దశలో శనికి గురుని యొక్క సంబంధం కానీ కలిగినట్టయితే అక్కడ పుత్రనాశనం ఉంటుంది, సంతానం డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు తక్కువ. ఒకవేళగానే సంతానం లేకపోవటము, సంతానం ఉన్నప్పటికైనా సరే డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇది శని నీచ స్థానంలో ఉంటే, శని మంచి స్థానంలో ఉంటే ఇటువంటి ఏం కలగవు. తర్వాత బుద్ధిమాంద్యము అంటే బ్రెయిన్ తోటి ఆలోచన, బ్రెయిన్ పవర్ తగ్గిపోతుంది. ఏం ఆలోచన ఎప్పటికైనా సరే డల్నెస్, డల్లర కింద ఉండిపోయే అవకాశాలు ఉంటాయి. శరీర పీడ, మానసిక ఒత్తిడి, తర్వాత స్థానచలనము, ఇటువంటి అన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేను చెప్తున్నాను. అయితే ఈ యొక్క చంద్రమహన్ దశలో శని అంతర్దశలో ఈ యొక్క శని శుక్రుని యొక్క సంబంధ వీక్షణముల వలన, అని శుక్రునితో కలవటం వలన, చూడబడటం వలన ఈ యొక్క శని శుక్రుడు మిత్రగ్రహాలు కాబట్టి ఏముంటుందో చెప్తున్నాను. కలత్ర సౌఖ్యము, భార్య వైపు నుంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఎన్నో ఉంటాయి. బంధు దర్శనము, బంధువుల యొక్క దర్శనం కలుగుతుంది. మంచి వాహనం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. ఫోర్ వీలర్స్ కూడా మెయింటైన్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సుందర కుడ్యములు గల సుందర చిత్రములు గల గృహంలో నివాసం చేయటం ఉంటుంది. లగ్జరీస్ లైఫ్ అనుభవించే అవకాశాలు ఉంటాయి. అలంకార ప్రాప్తి, అధికారం గల ఉద్యోగము అంటే సీల్ పవర్ గల ఉద్యోగం కూడా అతనికి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. అయితే ఇక్కడ మనం ఇంకొకటి గమనించాలి. దశానాథుడైన చంద్రుని లగాయతు అంటే ఇక్కడ లగ్నట్టు కూడా చెప్పాము. ఇక్కడ దశానాథుడైన చంద్రుడిని లగాయతు కేంద్ర కోణములందుగా అని తృతీయ లాభములందుగాను ఉన్నాడు. అలా కేంద్ర కోణములు అంటే మీకు ఇదివరకు చెప్పాను, 1, 4, 7, 10 స్థానాలు. కోణములు అంటే 1, 5, 9 స్థానాలు వీటిల్లో కానీ, తృతీయ లాభములు అంటే 3, 11 ఇళ్లల్లో కానీ ఉన్నట్టయితే అక్కడ ఈ శనిముక్తందు ధనలాభం, ఫైనాన్షియల్ ఉంటుంది. లక్క కలిసి వస్తుంది బాగాను. తర్వాత భూగృహదానాలు కలిసి వస్తాయి. తర్వాత మీకు కలిసి వస్తాయి. సమస్త జనులతోటి కూడా మంచి కలుగుతుంది. పశులాభము, నల్లని వస్తు సంపద, దాసదాసి జన వృద్ధి. ఇప్పుడు దాసి జన వృద్ధి అంటే ఏంటంటే సర్వెంట్స్ కూడా వీళ్ళకి బాగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత తనకన్నా తక్కువ వారి వలన సౌఖ్యము, నేచజనుల యొక్క సేవ ఇవన్నీ కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నేచజనుల యొక్క సేవ ఉంటుంది, నేచజనుల చేత సేవ చేయించుకోవటం ఉంటుంది, రెండూ ఉంటాయి. దశానాథుడైన శని దశానాథుడైన చంద్రునికి శని అంతర్దశలో శని కేంద్ర కోణంలో కానీ తృతీయ లాభంలో కానీ ఉన్నట్టయితే, ఇక దశానాథుని లగాయతు అంటే చంద్రుని లగాయతు శని షష్ఠ అష్టమ వ్యయ స్థానములందు ఉన్నట్ల అంటే 6, 8, 12 స్థానాల్లో ఉంటే పాపులతో కూడా ఉన్నట్టయితే ఇక్కడ అనేక రకాల చెడు ఫలితాలు ఉంటాయి. జ్ఞాతి కలహాలు ఉంటాయి, జ్ఞాతుల్లో కలహం ఉంటుంది. దాని తర్వాత పశు ధాన్య నాశనం ఉంటుంది. సమాన మనుజనులకు కష్టము నష్టం ఉంటుంది. రాజ్య విరోధం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్తున్నాను. అయినట్టయితే ఇవి బిందువులను బట్టి కూడా ఏర్పాటు చేసుకోవాలి, అది కూడా తర్వాత చూసుకోండి. అయితే ఇక్కడ చంద్ర లగ్నాత్తు కూడా లేదు లగ్నాత్తు కూడా శని ద్వితీయ సప్తమ స్థానంలో ఉంటే అంటే రెండో ఇంట్లో కానీ ఏడో ఇంట్లో కానీ ఉన్నట్టయితే దానికి మృత్యుభయం కలుగుతుంది, అంటే అపమృత్యు భయం కలుగుతుంది. అట్టి దోషం పోవటానికి నల్లని గేదె దానం చేయాలి, మేకబొమ్మను దానం చేయాలి, విష్ణు సహస్రనామం జపం చేయాలి. చేసినట్టయితే మంచి బాగుంటుందని చెప్తున్నాను. అయితే చంద్రునిలో శని చెడు ఫలితములు ఇస్తున్నట్టయితే, చంద్రమానసలో శని అంతర్దశ చెడు ఫలితములు ఇస్తున్నట్టయితే ఆంజనేయ స్వామి పూజ చేయండి, తర్వాత ఈశ్వర ఆరాధన చేయండి, ఈశ్వర అభిషేకం చేయండి, అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. నువ్వులు దానం ఇవ్వచ్చు, అన్ని విధాలు బాగుంటుంది. మరల రేపు ఇంకొక వీడియోతో మనం కలుద్దాము. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను.
శుభం భూయా. ధన్యవాదములు గురుగారు, చాలా బాగా చెప్పారు, చాలా బాగా అర్థమైంది. అయితే చంద్రమహాదశలో బుధ అంతర్దశ గురించి రేపటి క్లాసులో మీరు చెప్తారని నేను భావిస్తున్నాను. నమస్కారం గురువు గారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasada Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.